మీరు ఎంతో భక్తి శ్రద్ధ ఉంటే మాత్రమే ఈ గణేశ పురాణాన్ని వినండి. ఎందుకంటే ఇది వినటం కూడా మనం పూర్వజన్మలో చేసుకున్న అదృష్టం మాత్రమే. సోమకాంత వర్ణనం రెండవ అధ్యాయం. సూత మహర్షి ఇలా కొనసాగించాడు. ఇలా సోమకాంత మహారాజు ధర్మబద్ధంగా ప్రజారంజకమైన పరిపాలన చేస్తుండగా అతడికి పూర్వజన్మ కర్మ పరిపాకం వల్ల అతి దారుణమైన కుష్ఠువ్యాధి సంక్రమించింది. శుభాశుభ కర్మలేవైనప్పటికీ అవి అవశ్యము అనుభవించి తీరవలసిందే అన్న శాస్త్రవచనాన్ని అనుసరించి సోమకాంత మహారాజు ఆ వ్యాధిని నిబ్బరంగా అనుభవించసాగాడు. కానీ నానాటికి అతని ఆరోగ్య పరిస్థితి క్షీణించసాగింది. శరీరమంతా రసివోడుతూ దుర్గంధభూయిష్టమై అతనికే దుర్భరంగా తోచసాగింది. ఎముకల గూడు వంటి శరీరం మాత్రం శేషమాత్రంగా మిగిలింది. అప్పుడు ఆ రాజు మంత్రులను ఒకనాడు తన వద్దకు పిలిపించి వారితో ఇలా అన్నాడు. ఓ అమాత్యులారా, నా శరీరారోగ్యం నానాటికి క్షీణిస్తున్నది. ఈ జన్మలో నాకు తెలిసినంతవరకు అన్ని సత్కార్యాలనే చేశాను. సాధు సజ్జనుల సేవ, ప్రజారంజకమైన ధర్మబద్ధమైన రాజ్య పరిపాలనను ఏమాత్రం ఏమరపాటు లేకుండా అప్రమత్తుడనై నిర్వ నిర్వర్తిస్తూనే ఉన్నాను. బహుశా ఇది నా పూర్వజన్మలోని దుష్కర్మ తాలూకా ఫలితం కాబోలు. దుర్గంధభూయిష్టమైన ఈ శరీరంతో ఇంకా ఇలాగే నేను రాజ్యపాలనను చేయదలుచుకోలేదు. నా అనంతరం నా కుమారుడైన హేమకంఠుణ్ణి రాజ్యాభిషిక్తుణ్ణిగా చేసి మీరు అతనికి అండదండలుగా నిలిచి పరిపాలన కొనసాగించండి. మీ అనుమతితో నేను అరణ్యములకు వెళ్ళవలెనని నిశ్చయించాను. సర్వ సంపదలను పరిత్యజించి జీవిత పరమార్థాన్ని సాధించటానికి వానప్రస్థాశ్రమం స్వీకరిస్తాను. ఈ వాక్యం పూర్తి చేసి శరీర బాధ అధికం కాగా సొమ్మసిల్లిపోయాడు సోమకాంతుడు. అప్పుడు శైత్యోపచారములతోనూ మంత్రతంత్ర ఔషధములతోనూ అతడిని సచేతుడిని చేసి మంత్రులు ఆ రాజుతో ఇలా అన్నారు. ఓ మహారాజా, నీకు అనుగ్రహానికి పాత్రులమై ఎన్నో భోగభాగ్యాలను వైభవాలను నీ వల్ల అనుభవించాము. ఇప్పుడు మీరే దుఃఖాన్ని శరీర బాధను అనుభవిస్తూ ఉంటే కృతజ్ఞుల్లా మేము మా పదవులకు అంటిపెట్టుకోవాలనుకోవటం లేదు. మీ అభీష్టం మేరకే హేమకంఠునికి రాజ్యాభిషేకం గావించి మీతో అరణ్యాలకు అనుసరించి వస్తాము. అందుకు అనుమతించండి అంటూ వేడుకున్నారు.
అప్పుడు ఆ రాజు భార్య అయిన రాణి సుధర్మ మంత్రులను వారిస్తూ ఇలా అంది. ఓ మంత్రి పుంగవులారా, నేను ప్రా పాతివ్రత్య ధర్మాన్ని అనుసరించి నా భర్తతో కూడా అడవికెళతాను. మీరు నా కుమారునికి సహాయకులుగా ఉండి పరిపాలన సాగించండి. అదే మీకు నాకు ఉభయతారకము. అలాగే కుమారుడైన హేమకంఠుడు కూడా, తండ్రి, మీ సేవ కన్నా నేను ఇంకా కోరుకునేదేమీ లేదు. ఈ రాజ్యము, ధనము వీటి వల్ల నాకేమీ ప్రయోజనం లేదు. మిమ్మల్ని అనుసరించి వచ్చి మీ సేవలో తరిస్తాను అన్నాడు. అప్పుడు రాజైన సోమకాంతుడు తన కుమారుణ్ణి చేరబిలిచి, నాయనా, కుమారుడైన వాడికి పితృవాక్య పరిపాలన చేయటం, శ్రద్ధతో పితరులకు శ్రద్ధాధికములు చేయటం, గయలో పిండ ప్రదానము చేయడం ప్రధాన కర్తవ్యాలని శాస్త్రాలు ఘోషిస్తున్నాయి. కనుక నీవు ఈ మంత్రివర్యుల సాయంతో రాజ్యపాలన కొనసాగించు. ధర్మబద్ధుడవై ప్రజారంజకంగా రాజ్య పరిపాలన చేయటం నీ ప్రస్తుత కర్తవ్యం. నేను ఒక్కడినే భార్యాసహితుడనై అరణ్యాలకు వెళ్ళడానికి నిశ్చయించుకున్నాను అని అతనిని తనతో తోడ్కొని రహస్య ఆలోచన మందిరంలోకి వెళ్ళి అతడికి నానా విధములైన ఆచార్య వ్యవహారములను, రాజనీతి రహస్యములను ఇలా ఉపదేశించసాగాడు. ఇది శ్రీ గణేశ పురాణం ఉపాసనా ఖండములోనిది, సోమకాంత వర్ణనం అనే రెండవ అధ్యాయంలోనిది. ఇక మూడవ అధ్యాయంలో సోమకాంత మహారాజు తన కుమారుడైన హేమకంఠునికి ఏ విధంగా రాజ్యం గురించి ప్రబోధిస్తాడో తెలుసుకుందాం. ధన్యవాదాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ బంధువులకు మిత్రులకు షేర్ చేయండి.